మీరు నా పిల్లలు. ఎప్పుడూ ఎలాంటి వ్యసనాలలో పడకండి. చెడు అలవాట్లు మంచివి కావు. దేవుని నామంతో ముడిపడి ఉండండి. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి మరియు మీరు వ్యసనం మరియు చెడు సహవాసానికి దూరంగా ఉంటారు. జీవితంలో ఏమి జరిగినా మీ ఇష్టదేవుడి నామాన్ని జపించడం ఎప్పుడూ ఆపకండి, ఎందుకంటే మిమ్మల్ని ఈ జీవిత సాగరాన్ని దాటించగల ఏకైక వ్యక్తి ఉన్నాడు. అది కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా ఎల్లప్పుడూ వారితో మాట్లాడండి, వారి శ్రేయస్సు గురించి విచారించండి. వారితో సంబంధాలను కొనసాగించండి, ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరి జీవితాల్లోని గందరగోళం చాలా మందిని తీవ్రంగా బాధపెడుతోంది. కాబట్టి మీరు వారితో మాట్లాడటం, వారికి మీ సమయాన్ని ఇవ్వడం, ఆ సమయంలో వారికి చాలా ముఖ్యమైనది కావచ్చు మరియు వారు తమ సమస్యలను మీతో పంచుకోవడం ద్వారా ఉపశమనం పొందవచ్చు. అందువల్ల అందరితో మాట్లాడటం చాలా ముఖ్యం. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉంటాయి. సంతోషంగా ఉండండి మరియు చాలా నవ్వండి.